డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సోమేశ్వరం గ్రామంలో సిఐటియు ఆధ్వర్యంలో ఉగ్రవాద దాడిని ఖండిస్తూ పెహల్గాం ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన 26 మంది అమాయక భారతీయులకు సంతాపం తెలుపుతూ మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాయవరం మండల సిఐటియు కన్వీనర్ డి ఆదిలక్ష్మి మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రవాదులు సైనిక దుస్తుల్లో వచ్చి పర్యాటకులపై అటవిక తరహాలో కాల్పులు జరపడం ఏదైతే ఉందో అది పిరికిబంద చర్యగా అభివర్ణించారు. ఈ దాడిలో ఒక తల్లి తన కొడుకుని, ఒక భార్య తన భర్తను కోల్పోయి కుటుంబ శోక సంద్రంలో మునిగిపోయే పరిస్థితి ఏర్పడిందని విచారం వ్యక్తం చేశారు. దేశంలో 140 కోట్ల భారతీయుల రక్తం ఉప్పెనే లేచి ఉగ్రవాదంను రూపుమాపాలని, వారి అటవిక దాడులు ఆపేలా ఉగ్రవాదులను నిర్మూలన చేయాలని సంఘీభావం తెలుపుతూ నిరసన ర్యాలీ మరియు మానవహారం నిర్వహించామని ఆదిలక్ష్మి అన్నారు. అనంతరం ముక్త కంఠంతో భారతదేశంలో ఉగ్రవాదుల దాడులు నశించాలి, ఉగ్రవాదులను అంతం చేయాలనే నినాదాలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ లీడర్స్ సత్యవేణి, కమల, అరుణ మరియు mid day meals leaders Triveni, అంగన్వాడీలు, mid day meals workers పాల్గొన్నారు.
ఖండించాలి, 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 ఖండించాలి. భారతదేశ ఉగ్రవాద దాడులను, భారతదేశ ఉగ్రవాద దాడులను, భారతదేశ ఉగ్రవాద దాడులను,
ఖండించాలి. ఖండించాలి.
భారతదేశంలో ఉగ్రవాద దాడులను, భారతదేశంలో ఉగ్రవాద దాడులను, భారతదేశంలో ఉగ్రవాద దాడులను, భారతదేశంలో ఉగ్రవాదుల దాడులను, భారతదేశంలో ఉగ్రవాదుల దాడులను, భారతదేశంలో ఉగ్రవాదుల దాడులను రక్షించాలి, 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 భారతదేశ ఉగ్రవాద దాడులను భారతదేశంలో ఉగ్రవాద దాడులను, భారతదేశంలో ఉగ్రవాద దాడులను, భారతదేశంలో ఉగ్రవాద దాడులను ఖండించాలి, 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 ఖండించాలి.
ఖండించాలి. ఖండించాలి. ఖండించాలి. ఖండించాలి.